60,000 రూపాయల నగదు, 70 తులాల బంగారం, ఇతర విలువైన వస్తువులను అధికారులకు అప్పగించి రాజు జూన్ 12న ఎయిర్ ఇండియా విమానం 7878 డ్రీమ్ ఆనర్ బోయింగ్ తీవ్ర విషాదాన్ని నింపింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లోనే విమానాశ్రయానికి సమీపంలోని బీజే మెడికల్ కాలేజీ ప్రాంతంలో కూలిపోవడంతో భోజనం తింటున్న విద్యార్థులు నలుగురు చనిపోయారు, మరికొందరు గాయపడ్డారు. ఇక ఈ వార్త తెలియగానే ahmedabad నివాసి రాజు పటేల్ మానవత్వాన్ని చాటుకున్న వైనం నెట్టింట పలువురిని ఆకట్టుకుంటుంది. ఆయన ప్రదర్శించిన చొరవ, నిజాయితీ ప్రశంసలు దక్కించుకుంటుంది. ahmedabad నివాసి రాజు పటేల్ విమానం కూలిపోయిన సమయంలో భారీ పేలుడు శబ్దాన్ని విని ఉలికిపడ్డాడు. అగ్ని కీలకలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. దట్టమైన పొగ ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. హాహాకారాలు వినపడుతున్నాయి. ఇది విన్న రాజు పటేల్ వెంటనే స్పందించారు. తన వద్ద పనిచేస్తున్న సిబ్బందితో కలిసి ఆయన పరుగున ఘటనా స్థలానికి హాటుహూటగా చేరుకున్నారు.